ఏ శుభకార్యం చేసిన మధ్యలోనే నిలిచిపోతూ ఉందా? అయితే గరుడ పురాణం ప్రకారం ముఖ్యంగా చెప్పాలంటే ఏ పని అయినా చేయడానికి ఖచ్చితంగా శుభ సమయం అనేది ఉంటుంది. మీరు ఏదైనా శుభకార్యాన్ని అశుభ సమయంలో చేస్తే అది శుభం కాకుండా అశుభం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గరుడ పురాణంలో జననం, మరణం, మరణం తర్వాత జీవితం, పుణ్యం, పాపం, పునర్జన్మ గురించి వెల్లడించారు. ప్రతి పనిని సరైన సమయంలో చేస్తే మంచి ఫలితాలను సాధించవచ్చు అని పండితులు చెబుతున్నారు. అశుభ సమయంలో చేసే శుభకార్యమైన లాభం కాకుండా కీడు కలుగుతుందని పురాణాలలో ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే గరుడ పురాణం ప్రకారం ఏ సమయంలో ఏ పని చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ ధర్మం ప్రకారం తులసి మొక్కకు నీరు సమర్పించడం ఎంతో మంచిది. తులసి మొక్కకు క్రమం తప్పకుండా నీరు సమర్పించాలి. కాని నీరు ఇవ్వడానికి నిర్ణీత సమయముంటుంది. సాయంత్రం సమయంలో తులసి మొక్కకు నీళ్లు సమర్పించాలి. అలాగే సాయంత్రం పూట తులసి చెట్టు కింద దీపం వెలిగించాలి. అంతే కాకుండా రాత్రిపూట తులసి చెట్టును పూజించడం కూడా అశుభంగా పండితులు చెబుతున్నారు. ఇంకా చెప్పాలంటే సూర్యాస్తమయం తర్వాత ఇంటిని శుభ్రం చేయకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురికావాల్సి వస్తుంది. ఇంకా చెప్పాలంటే మంగళ, గురు, శనివారాలలో జుట్టు, గడ్డం, గోళ్లు కత్తిరించకూడదని గరుడ పురాణంలో ఉంది. అలాగే ఆది, సోమ, బుధ, శుక్రవారం ఈ పనులు చేయడానికి అనుకూలమైనవి అని చెబుతున్నారు. ఇంకా చెప్పాలంటే సూర్యాస్తమయం తర్వాత పెరుగు అసలు తినకూడదని చెబుతారు. ఒకవేళ సూర్యాస్తమయం తర్వాత పెరుగు తీసుకుంటే ఆయుర్దాయం తగ్గుతుంది. అలాగే సూర్యాస్తమయం తర్వాత ఎవరికి ఉప్పు ఇవ్వకూడదు. సూర్యాస్తమయం తర్వాత లక్ష్మీదేవి ఉప్పు నైవేద్యానికి అసంతృప్తితో ఇంటినుంచి వెళ్లిపోతుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలాంటి పనులు సరైన సమయానికి మాత్రమే చేయాలి.